ఏందన్నా? మూడు విజయాలు చూడండి.
యాక్షన్.
డబ్బులు ఇవ్వండి, అయిపోతుంది ఏమో మొగల.
యాక్షన్.
ఏంట్రా పదాడు అయిందా? అవుతుందా? ఇదిగోండి అన్న. అన్నా, ఏమన్నా డబ్బులు తొందర. నీకేదో ఇచ్చేది పేదోడా. నా డబ్బులు తిందామా? అన్న, డబ్బులు
అంటావు.
కష్టపడి తప్ప ఫీజు కూడా.
లే లేరా, ఫస్ట్ లే. డబ్బులు ఎప్పుడు ఇచ్చారా?
ఇచ్చేస్తానమ్మా.
ఇయ్యాలా ఖచ్చితంగా. ఈకనే అనుకో, ఇల్లు ఉండదు చెప్తున్నా ఫస్ట్ నీకు.
ఏమనలేరా?
పొలం వాన పడిన.
తెచ్చి తెచ్చి ఇది పోలీసు కొడతారు వచ్చి. మళ్ళీ పరుగు ఎట్టే డబ్బులు కొడతారు. కొద్దిగా అట్టని కష్టపడి, ఎక్కువ కష్టపడి అట్టని కొనాలి సైకిల్.
జాగ్రత్తగా వెళ్ళరా.
ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు.
గెలుపు కొరకే బ్రతుకు.
డబ్బులు ఏంటన్నా? ఎక్కడికి వెళ్ళాడు?
అంకుల్ సైకిల్ రిపేర్ చేస్తున్నారు.
ఏ షాప్ ఇది?
రోడ్డు షాప్ అన్న.
డబ్బులీరా, డబ్బులీరా. ఈ అన్నట్టుగా ఇచ్చేసాడే.
డబ్బు డబ్బులు తొమ్మిది డబ్బులు ఇచ్చేసిలే. ఇప్పుడు మంచిగా పర్వాలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ పేదల వీడియో మీకు నచ్చింది కదా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? మనం పేదలని తక్కువ చేసి మాట్లాడకూడదు, హేళన చేయకూడదు. ఎప్పుడైతే వాళ్ళని మనం పట్టించుకుంటామో అప్పుడే మన దేవుడు చూస్తాడు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకే.